Hello hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా my dear friends? ఇక్కడ చూస్తున్నారు కదా, ఓన్లీ ఒక్క కప్పు మైదా, అలాగే కొంచెం నువ్వులు అండ్ ఇంగువ అండి. ఈ రెసిపీకి మెయిన్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్. సో ఇక్కడ చూసారు కదా, కడాయి అయితే పెట్టేశాను. ఈరోజు మంచి రెసిపీని అయితే మీకైతే పరిచయం చేస్తున్నాను. సో నిజంగా అండి చాలా టేస్టీ రెసిపీ. నాకు నిజంగా ఇది ఒక ఫేవరెట్ అయితే అయిపోయింది అనమాట. ఇక్కడ తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసేసాను. యాడ్ చేసినాక తగినంత పసుపు అండి, కలర్ కోసం అనమాట.
అలాగే ఈ రెసిపీ
రెసిపీకి కొంచెం ఇంగువ ఎక్కువగానే వేసుకోవాలన్నమాట. సో ఈ రెసిపీకి మాత్రం మెయిన్ ఇంగువ అయితే ఉండాలండి. ఇంగువ ఉంటేనే టేస్ట్ అనమాట ఈ రెసిపీ. ఒకప్పుడు శ్రీకాకుళంలో ఎక్కడ చూసినా ఈ రెసిపీ అనేది చేసేవాళ్ళు, పచ్చి సేగోడలు అంటారనమాట. కానీ ఇప్పుడు ఇది దొరకడం చాలా కష్టం అనమాట. సో చూసారు కదా, వాటరు చాలా చక్కగా బాయిల్ అయిన తర్వాత వన్ కప్పు మైదా పిండి అయితే యాడ్ చేస్తాను.
ఇలా
యాడ్ చేసినాక చక్కగా మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు అయితే సిమ్లో అయితే గ్యాస్కి పెట్టాలన్నమాట. సో అలా పెట్టిన తర్వాత ఇలా చక్కగా కదిపేయాలి, కలిసేటట్టుగా కలుపుకోవాలన్నమాట.
అప్
అప్పటికప్పుడు క్షణాల్లో తినాలి అనిపిస్తే మాత్రం నిజంగా చెప్తున్నానండి, ఈ రెసిపీ ఒక్కసారి ట్రై చేసి తినండి. దాని తర్వాత మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, ఎందుకంటే ఈ రెసిపీ అంత బాగుంటుంది అనమాట.
ఇలా ఒకసారి చక్
చక్కగా అంత కలిసేటట్టుగా కలుపుకుంటూ ఇంకా సిమ్లోనే గ్యాస్ని పెట్టాలన్నమాట. ఇలా చక్కగా కలిసిన తర్వాత కొంచెం అంటే ఒక వన్ స్పూన్ ఆయిల్ని అయితే యాడ్ చేసి మళ్ళీ ఇలాగా ఇంకోసారి కలిపేసి గ్యాస్ని అయితే ఆఫ్ చేసేయాలన్నమాట. సో ఇక్కడే ఇంకోసారి చెప్తున్నానండి ఇంగ్రీడియంట్స్ పెట్టేసి ఒక టెన్ మినిట్స్ చల్లగా అయ్యేటట్టుగా చూసుకోవాలన్నమాట.
ఇలా మూత పెట్టి
అది చల్లగా అయిన తర్వాత ఇంకా బాగా కలుపుకోవాలి ముద్ద చేతులతో.
చూసారు కదా,
కదా, ఇక్కడైతే ఒక ప్లేట్లో తీసుకున్నాను. గోరువెచ్చగా ఉండేటప్పుడు ఇలా చక్కగా ఆ ముద్దనైతే ప్రెస్ చేసుకోవాలన్నమాట. చక్కగా అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి.
ఇంగ్రీడియంట్స్
ఇంగ్రీడియంట్స్ ఇంకోసారి చెప్తున్నాను my dear friends, ఒకసారి గుర్తు చేసుకోండి. ఈ రెసిపీకి ఎక్కువ ఐటమ్స్ ఏం అక్కర్లేదు. టూ గ్లాస్ వాటర్ తీసుకుంటే వన్ కప్పు మైదా పిండి తీసుకోవాలి. అలాగే తగినంత సాల్టు, కొంచెం పసుపు.
అలాగే
అలాగే ఈ రెసిపీకి పక్క ఉండవలసింది ఏంటి అంటే ఇంగువ అండి. మెయిన్ ఇంగువ ఉంటేనే ఈ రెసిపీ అనేది చాలా టేస్ట్ వస్తుంది అనమాట. చూసారు కదా, ఇక్కడ చక్కగా ముద్దనైతే పేడించేసాను. పేడించిన తర్వాత ఒక కటోరీలో ఒక టూ స్పూన్ ఆయిల్ని తీసుకొని ఇలా ఆయిల్ని చక్కగా అప్లై చేసుకుంటూ ఇలా ఒక చిన్న ముద్దను తీసుకొని చక్కగా పొడుగ్గా ఇలా చుట్టుకోవాలి.
చేతులకి ఇలా
ఇలా చక్కగా పామేసిన తర్వాత పై పైన నువ్వులు వేసుకుంటూ ఇలా చక్కగా చుట్టుకోవాలి. నేను మాత్రం నువ్వులు పై పైన వేస్తున్నానండి, వీడియో కోసం మాత్రమే. అంటే వీడియోలో చక్కగా కనబడాలని ఇలా నువ్వులనైతే అతికిస్తున్నాను. మీరు మాత్రం ముద్ద కలిపేటప్పుడే నువ్వులనైతే యాడ్ చేసుకోండి.
అలా
నువ్వుల్ని యాడ్ చేసినట్టుగా అయితే ఆయిల్లో నువ్వులు అనేవి తేలవన్నమాట.
కానీ ఇలా నువ్వులు పై పైన వేసి కానీ మనం చక్కగా ఆయిల్లో వేపినట్టుగా అయితే నువ్వులు పై పైన తేలిపోతూ ఉంటాయి అన్నమాట.
వీడియో
అందంగా కనిపించాలి కాబట్టి సో నేను ఇలా యాడ్ చేశాను. మీరు మాత్రం ముద్ద కలిపేటప్పుడే నువ్వులు వేసుకోండి my dear friends, ఓకేనా?
ఫైన్
ఫైనల్గా చుట్టుకున్న తర్వాత చక్కగా ఇలా ఒక ప్లేట్లో పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా ఎంత అందంగా ఉన్నాయి, తినడానికి కూడా అంతే రుచిగా ఉంటాయి అన్నమాట.
మీరు
నమ్మండి నమ్మకపోండి, నేను ముందే చెప్తున్నాను. ఇప్పుడు మీరు లైక్ ఇవ్వద్దు, మీరు చేసి తినిన తర్వాతే లైక్ ఇవ్వండి. ఎంత ధైర్యంగా చెప్తున్నానంటే ఈ రెసిపీ అంత బాగుంటుందన్నమాట.
ఇప్పుడు
ఇప్పుడు చక్కగా ఆ పచ్చి చుప్పులు ఏగేంత వరకు ఆయిల్ని అయితే పోసుకోవాలి. ఇలా ఆయిల్ని పోసుకున్న తర్వాత గ్యాస్ని హైలో మాత్రం పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో గ్యాస్ని అయితే ఉంచి చక్కగా ఒక్కొక్క సేగోడాలని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి.
ఇక్కడ
ఇక్కడ ఎలానో వర్షం పడుతుంది కదా, సో ఏదైనా తినాలి అనిపిస్తుంది అనేసి ఎంటకెంట పది పదిహేను నిమిషాల్లో అయితే ఈ రెసిపీని చేసేసాను. మా దగ్గర వచ్చేసరికి ఈ రెసిపీ పేరు పచ్చి సేగోడాలు అనేసి అయితే అంటారు.
ఫ్రెండ్స్
మీకు సంగతి తెలుసా, వేడి వేడిగా ఈ రెసిపీ తింటేనే బాగుంటుంది. సో చల్లగా అయిపోతే అస్సలు తినలేమన్నమాట. ఇక్కడ ఆయిల్లో ఫ్రై చేసే లోపలే నా పిల్లలు మా వారు చక్కగా తీసుకొని వెళ్ళి తినేస్తూ ఉన్నారనమాట. ఇంకా నాకు తమ్నేల్ కోసం ఫోటో పెడదామన్నా సరే నాకు ఈ సుప్పులు అనేవి దొరకలేదు. మీరైతే ఏమనుకోకండి my dear friends, photo అయితే తమ్నేల్ పెట్టలేకపోయాను.
please.
Like and subscribe. Bye bye friends.